ఎక్కడ మనకి లైటింగ్ బ్రైట్ లైట్ వచ్చిందో అక్కడ మొత్తం మొక్కలు పెట్టాను అనమాట.
ప్లాంటర్స్ పెట్టి
A garden is filled with the miracle of life. దీని పేరు రొటండి ఫ్లోరా అంటారు. ఇదిగో ఇది తీసుకున్నాక ఇది చిగురు వచ్చింది చూసారా, చూడండి అసలు ఎలా ఉంటుందో చూడండి.
స్టోన్‌లా ఉంది.
ఈ హోయా క్రింక్లైట్, ఇది ఇది పెడంకుల్.
ఆహా! అంటే ఏంటిది?
ఆ వీటి మొగ్గల్ని పెడంకుల్ అంటారు. తాతగారికి బాగా ఇంట్రెస్ట్, ఆయన ఏదో ఒకటి చెప్పేవాళ్ళు, నేను విజయవాడ బెంజ్ కంపెనీ నుంచి తెచ్చేదాన్ని.
హ్మ్.
ఇది పింక్ బ్రహ్మకమలం, సారీ ఇది పింక్ బ్రహ్మ పింక్ కలర్ వచ్చింది ఆల్రెడీ.
నాకు పింక్ వస్తదా? ఓహ్!
ఇది పర్పుల్ బ్రహ్మకమలం. ఇది యానిమల్ లవర్ని, ఇలా యానిమల్ రెస్క్యూర్ని. ఇక్కడ అన్నిటికీ సర్జరీస్ కూడా చేయించాను పిల్లలు పుట్టకుండా.
ట్యాంక్ బాగుంది ఇట్లా.
అలా పెట్టించాను ఇంకా, అంటే ప్లేస్ వేస్ట్ చేయకుండా.
ఆ? నా పక్కన కనిపిస్తున్న వాళ్ళు మీరు గుర్తుపట్టే ఉంటారు. కళ్యాణి మేడం ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో న్యూస్ రీడర్గా చేస్తున్నారు. ఎన్నేళ్ళ సర్వీస్ ఉంది మేడం మీకు?
Twenty six years, sixth year running. <laughs> మీరు పుట్టిన చిన్నప్పటి ఇప్పుడు ఉంటారు.
ఎప్పటి నుంచో నేను పుట్ట ఆల్మోస్ట్ న్యూస్ రీడింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కెరీర్
అవును, ఆ తొలి తరం వాళ్ళం మేము, ఇంకా మాది నడుస్తూనే ఉంది.
ఇంకా నడుస్తుంది మీది. మేడం gardening అయితే అద్దిరిపోయింది అసలు. బాల్కనీలో ఎన్ని పెట్టొచ్చా, ఈ ఈ రకంగా పెట్టొచ్చా, హ్యాంగింగ్ అయితే నేనైతే జనరల్గా చూసిన ఒక లేయర్, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి మూడు లేయర్లుగా చేయడము, ఫోర్ లేయర్సా?
ఒక లేయర్, నాలుగు లేయర్లు, ఫోర్ ఫోర్ లోపల ఒకటి ఉంది,
ఓకే, అవతల సైడ్ కూడా ఉంది. ఫోర్ లేయర్స్ గా పెట్టడం,
ఫోర్ అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఫైవ్ మొత్తం
ఫైవ్ లేయర్స్, ఇవి టూ స్టెప్స్, మళ్ళీ ఇదొక స్టెప్.
కింద.
బాల్కనీ గార్డెన్ చేస్తున్న వాళ్ళకి, ఇది చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. చాలా ఐడియాస్ వస్తాయి అనమాట, ఎన్ని రకాలుగా పెట్టొచ్చా, ఇంత బాగా పెంచుకోవచ్చా అనేది. అండ్ కలెక్షన్ అయితే
యా, నేను కూడా చెప్తాను ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను కూడా చెప్తాను.
షేర్ చేయాలి ఈరోజు మా వాళ్ళందరికీ.
యా, తప్పకుండా తప్పకుండా.
అండ్ మీ బాల్కనీ ఏరియా ఎంత ఉంటుంది ఇది?
ఇది థర్టీ ఫోర్ ఫీట్ అంత ఉందండి మొత్తం. మొత్తం ఇంకా అవతలేమో మొత్తం అదంతా ఎడీనియమ్స్ కి పెట్టేశాను. ఎడీనియమ్స్ చాలా ఉన్నాయి, ఒక ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి అక్కడ.
ఓకే,
అవతల మొత్తం ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, ఒక ట్వంటీ దాకా పెట్టేసా అటు, చిన్నవి పెద్దవి
ఇది యాక్చువల్గా ఈస్ట్ ఫేస్ బాల్కనీ అన్నమాట.
ఈస్ట్ ఫేస్ సకిలెంట్స్ కి, చామంతులకి, వీటన్నిటికీ ఉంటది. ఇవన్నీ హోయాస్. ఈ హోయాలకి అయితే ఎక్కువ ఎండ ఉండకూడదు. సో అందుకని నేను లేయర్లా వేసి వాటి షాడో దీని మీద పడుతుంది కాబట్టి ఇట్లా హోయాలు మొక్కల మధ్యలో ఉంటే కొంచెం పూలు కూడా వస్తాయి తొందరగా అన్నమాట.
ఓ ఓ కొంచెం హ్యూమిడ్గా ఉంటే
హ్యూమిడ్ ఉంటుంది. ప్లస్ సమ్మర్ కాబట్టి రోజు నేను స్ప్రింకిల్ చేస్తాను water, morning and evening sprinkle చేస్తాను అనమాట.
మిస్టింగ్
మిస్టింగ్ చేస్తాను,
స్ప్రేయర్తో.
స్ప్రేయర్తో మిస్ట్ చేస్తాను.
ఓకే, అపార్ట్మెంట్ కదా ఇవి, అంటే నీళ్ళు కింద పడకుండా జాగ్రత్తలు కానీ లేకపోతే ఎట్లాగా?
కొంచెం కొంచెమే పోస్తాను, అలా ఏం లేదు. ఒకవేళ నీళ్ళు కింద పడినా ఏం చేస్తానంటే ఎక్కువ నైట్ కూడా పోస్తూ ఉంటాను. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు కదా మనకి.
మ్మ్హ్మ్. ఓకే, అందరూ
పదకొండు పడుకోబోయే ముందు ఇప్పుడు సమ్మర్లో అయితే అదే చేస్తా, మిస్ చేయాలి కాబట్టి అటు సైడ్ బాల్కనీలో అటు అన్నిట్లో నైట్ అన్నమాట.
ఆ.
అందరూ పడుకున్నాక చేస్తాను. కింద పడినా ఆరిపోతాయి, వెంటనే ఆరిపోతాయి.
మే- మేడం తెలుసా అసలు నేను బెడ్రూమ్ లో కూడా ప్లాంట్స్ పెట్టా. ఇటు ఆ, ఈ balcony, east side balcony, south side balcony వదిలిపెట్టలే.
పిచ్చి అంతే. Kitchen balcony and అటు టీవీ బాల్కనీ అన్ని ఇంకా బెడ్రూమ్స్.
ఆ తర్వాత బెడ్రూమ్ లో కూడా మంచి ప్లాంటర్స్ పెట్టి.
అంటే ఎక్కడ మనకి లైటింగ్ బ్రైట్ లైట్ వచ్చిందో అక్కడ మొత్తం మొక్కలు పెట్టాను అనమాట. ఇంకా హాల్లోనేమో లైట్ వేసి మరీ పెట్టాను నేను.
అవును, ఇంతకీ మీ బులెటిన్ ఎప్పుడు వస్తుంది?
Eight o'clock and ten o'clock,
Eight o'clock రెండు సార్లు వస్తుందా?
eight ten live live live.
లైవా? Live బాగుంటుందా మీ డ్యూటీ? నా అంటే నాకు మీరు న్యూస్ న్యూస్ చదువుతున్నప్పుడు
చాలా బాగుంటది, చాలా బాగుంటది. చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తాను నేను. <laughs> నా జాబ్ నేను ఎంజాయ్ చేస్తాను.
నేను ఏం విన్నా అంటే న్యూస్ చదివేటప్పుడు ఎమోషన్స్ రాకుండా, I mean మనం కొన్ని న్యూసెస్ చదువుతున్నప్పుడు ఆ, అదే.
యా వస్తాయి వస్తాయి ఎమోషన్స్ వస్తాయి. ఎప్పుడు అది కొత్తలో జాయిన్ అయిన కొత్తలో, తర్వాత అలవాటు అయిపోతుంది.
ఆ,
కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అప్పుడు అప్పుడు నేను ఏడుపు ఆపుకోలేని సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఆ, ఆ. ఓ.
అమ్మో చాలా ఏడుపు వస్తుంది ట్రైన్ యాక్సిడెంట్స్ కానీ బస్ యాక్సిడెంట్స్ అవి చూసి అప్పుడు కొంచెం పిల్లలు ఏమన్నా పిల్లల ఇష్యూస్ అయినా బాగా వస్తుంది అనమాట.
ఎమోషన్ కదా
ఇంక ఇప్పుడు కఠో కఠినం అయిపోయింది హృదయం <laughs> ఇప్పుడు.
మీ గురించి మనం ఆ.
యా
మనం మొక్కల గురించి మాట్లాడే లోపు మీ గురించి కొంచెం, అంటే మీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, where did you come from?
చెప్పండి. నేను విజయవాడ నుంచి వచ్చాను.
మీ పూర్తి పేరు చెప్పలేదు మనం.
లక్ష్మీ కళ్యాణి.
లక్ష్మీ కళ్యాణి గారు, బాగుంది మీ పేరు.
లక్ష్మీ కళ్యాణి <laughs> నా పేరు. Thank you.
నా నాకు యాక్చువల్గా మిమ్మల్ని మీ గురించి ఎవరు చెప్పారంటే మంగమణి గారు, విజయనగరం మంగమణి గారు.
మంగమణి గారు
మీ మీరు చి- మీరు చదువుకోవడం అదంతా ఎక్కడ?
అసలు ఆవిడ తోట అద్భుతం. నా
వే-
విజయవాడ, బోర్న్ అండ్ బాటప్ మొత్తం విజయవాడ.
పుట్టడం పెరగడం చదవడం ఈ- ఈ ట్రాక్ లోకి బాగానే వచ్చారు.
నాన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ. మ్యూజిక్ ద్వారా ఈ ఫీల్డ్లోకి వచ్చాను అనమాట.
ఓకే, మీరు సింగర్ అయితే.
సింగర్ ఏం కాదు, జస్ట్ ఊరికే నేర్చుకునేదాన్ని.
ఆ.
వీణ ఉంది అనమాట. వీణ నాన్నగారు పెళ్లి కాకముందే వీణ కొనిపెట్టారు నాన్నగారు, ఏదో పెద్ద నేర్చేసుకుందామని.
ఓకే ఓకే, సింగింగ్ నుంచి ఈ ఆపర్చునిటీస్ ఇట్లా వచ్చి లైఫ్ ఈ ఇదంతా ఎప్పటి నుంచి అంటే I mean plants మీద ఇంట్రెస్ట్ ఇదంతా?
ఇలా ఇంత సెట్ అయిపోయింది ఇందులో. చిన్నప్పటి నుంచి ప్లాంట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఏం పెంచేవాళ్ళు చిన్నప్పుడు?
చిన్నప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫోర్టీన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ నుంచి నాకు బాగా ఇష్టం మొక్కలు, బాగా మొక్కలు కల పెట్టుకోవడం.
మొక్కలు కలెక్ట్ చేసుకోవడం, పెట్టుకోవడం. మీకింకా అక్కడ మీ
తాతగారు బాగా తాతగారికి బాగా ఇంట్రెస్ట్.
ఆహా!
ఆయన ఏదో ఒకటి చెప్పేవాళ్ళు, నేను విజయవాడ బెంజ్ కంపెనీ నుంచి తెచ్చేదాన్ని, <laughs> అట్లా చేసేదాన్ని.
ఓహ్!
అసలు అన్నీ ఉండేవి, కొబ్బరి, సీతాఫలం, జామ, దానిమ్మ, అరటి, మామిడి, వేప, జామ చెట్లు అయితే నాలుగు ఉండేవి, దానిమ్మ రెండు, జాజి, విరజాజి, మల్లె, ఏ అని కదా మందారాలు.
ఆ! ఓకే.
సమ్మర్లో కూడా మా ఇంట్లో పూలు దొరికాయి అనమాట. అందరు వచ్చి అడిగేవాళ్ళు. కరేపాకు పెద్ద వృక్షం కరేపాకు చెట్టు అయితే.
మీరు మిస్ అవుతున్నారా ఆ లైఫ్‌ని? అంటే గుర్తొచ్చినప్పుడల్లా you do.
యా అవును. కాయ మీరు నమ్మరు, జాంకాయలు ఇప్పుడు ఇంత రేటు పెట్టుకుంటున్నాం కదా, అప్పుడు చెట్లకి కాయలు నాలుగు చెట్లు ఉండే పండిపోయాయి, మేకలకి వేసేవాళ్ళం ఇంతింతలా కాయలు.
<laughs>
ఇప్పుడు నూట ఇరవై పెట్టి కొనుక్కుంటున్నాం కిలో.
<laughs> అవి స్వచ్ఛ ఎంత స్వచ్ఛమైనయో తెలీదు.
తెలీదు.
అండ్ బాల్కనీ గార్డెన్ అంటే కొంతమంది ఏమంటారు తెలుసా? కంపోస్టింగ్ చేయలేము అంటారు. కంపోస్టింగ్ చేస్తారు. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేస్తారు. ఆహ్, Kitchen waste ఏది పోనివ్వకుండా వీటికన్నిటికి వాడుతారు.
పోనీ డైల్యూట్ చేసి ఎక్కువ ఎక్కువ సార్లు పోస్తూ ఉంటాను అనమాట.
అండ్ హ్మ్.
పదిహేను రోజులకి ఒకసారి పోస్తూ ఉంటాను, నెలకి అట్లా కాకుండా. ఇది చూడండి, ఇది చిన్నది, ఇది పెయింట్ డబ్బా.
ఎఫెక్ట్.
దీనిలో చూడండి అసలు ఎంత వచ్చిందో హెల్దీగా.
మరి ఎంత హెల్తీగా వచ్చింది.
అంటే అది వాటి వల్ల లిక్విడ్స్ వాటి వల్లే అని నేను అనుకుంటా.
మీ
అది కాక సీవీడ్, ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ వేస్తూ ఉంటాను అనమాట.
హుహు.
మీకు
నాకైతే ఈ ఇండోర్ ప్లాంట్స్ మీద గాని, వీటి పేర్లు గాని ఏవి ఏవో కొన్ని కొన్ని తెలుసు. కానీ మీ దగ్గర కలెక్షన్ అయితే ఏంటి అడీనియమ్స్ ఏమో అటువైపు ఎన్నో నెం ఎన్ని నంబర్సో ఫర్న్స్‌లో తొమ్మిది, పది రకాలున్నాయని చెప్పారు.
మొత్తం ఎనిమిది రకాల ఫర్న్స్ ఉన్నాయి.
ఆ! ఇంకివేంటి హోయాస్?
హోయాలు, హోయాలో ఒక టెన్ వెరైటీ ఉంది నా దగ్గర.
Ten varieties of hoya.
ten Varieties hoya ఉంది. అవి ఇక్కడ మనకి దొరకవు సామాన్యంగా.
And అసలు ఇవి చాలా ఎక్స్‌పెన్సివ్.
కలెక్షన్ ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్.
ఎక్స్‌పెన్సివ్.
ఇది అయితే రెండు వేల ఏడు వందలు చెప్పారు మన నర్సరీలో.
ఆహా!
ఇది వ్యారిగే వ్యారిగేషన్ది. ఇది ఆగా ఇక బ్లూమ్ వచ్చేసింది.
ఓ పూలు ఇట్లా
ఇది ఇది అంతే. ఇంకా ఇప్పుడు ఇది పువ్వు ఇలా పూసింది కదా, ఆ దీన్ని ఇది రాలిపోయింది అనుకోండి, మళ్ళీ ఇక్కడి నుంచే పువ్వు వస్తుంది.
ఆ! ఓకే.
ఇరవై సార్లు, ముప్పై సార్లు, వంద సార్లు ఇక్కడి నుంచే పువ్వు వస్తుంది. అంటే అంటే ఇప్పుడు సీజన్ సమ్మర్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అవుతాయట.
వీటికి సీజన్ ఉంటదా?
సమ్మర్ లో బ్లూమ్ ఎక్కువ ఉంటదని విన్నాను నేను.
ఓహ్!
మా పాపకి బాగా ఇంట్రెస్ట్ హోయాస్, యుఎస్ లో బాగా చేస్తుంది.
అవును. మీ ఫ్యామిలీ గురించి చెప్
మా హస్బెండ్ బిజినెస్ చేస్తారు, పెద్ద పాప డాక్టరు.
మీ హస్బెండ్ కోఆపరేషన్ ఉంటుందా వీటిల్లో?
ఎప్పుడన్నా ఇంట్లో లేకపోతే వీడియో కాల్ చేసి మొక్కలకి నీళ్లు పోస్తారు.
ఓ కాల్ చేస్తున్నా అంటే మీరు మీరు గైడ్ చేస్తారని.
కాల్ చేస్తే మళ్ళీ నేను తిడతానేమో, దీనికి ఎందుకు ఎక్కువ పోసా అంటాను, ఇది ఎందుకు ఇట్లా అయింది అంటానని. పెద్ద పాప డాక్టర్ సింధూర ప్రియ, చిన్నమ్మాయి రమ్యప్రియ. తను యుఎస్ లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, జాబ్ చేస్తుంది అక్కడ. యా
నైస్. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్. అండ్ కళ్యాణి గారి బంధువులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని.
యా
మా ప్రేక్షకులు అయితే ఎలాగో చేస్తారు.
యా
అవును, ఇంతకీ నా వీడియోస్ ఎప్పటి నుంచి మీరు చూడడం?
ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నా నేను, స్టార్టింగ్ నుంచి ఆల్మోస్ట్.
ఫోర్ ఇయర్స్ అంటే దాదాపుగా స్టార్టింగ్. ఓ
అంటే ఫోన్లోనే ఫోన్లోనే.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నానంటే టీవీలో చూస్తున్నా. టీవీలో బాగా కనిపిస్తుంది కదా ఎపిసోడ్స్ ఇవన్నీ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి చూస్తాను.
ఎపిసోడ్స్ అన్ని ఇలాగ మీలాగ గార్డెన్స్ చేస్తున్న వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉంటా కదా.
అవును. అనమాట. ఇంకా
వీటిల్లో పురాతనమైన మొక్క ఏమైనా ఉందా? ఓల్డెస్ట్ అంటే ఫస్ట్
వీటిల్లో అది పురాతనం, పదహారేళ్ళు దానికి.
ఇదా? దీని పేరు ఏమంటారు?
ఎగ్లోనిమా,
అగ్లోనిమా.
అది Chinese Chinese green ever green అని అంటారు అట్లా అనమాట.
Okay,
అది ఎగ్లోనిమా.
లోయెస్ట్ మెయింటెనెన్స్ కదా వీటికి, చాలా ఏముండదు.
యా జస్ట్ కొంచెం అంత ఎరువేస్తే పదహారేళ్ళు అంటే మూడో కుండీలేండి ఇది, థర్డ్ కుండీ ఇది. ఇది పగలగొట్టి కొంచెం ఈసారి పెద్దది రౌండ్ దానిలో పెడదామని అనుకుంటున్నా నేను.
అపార్ట్మెంట్స్ లో బాల్కనీస్ అంటే చిన్నగా వస్తుంది, ఇంతే వస్తుంది.
చిన్న బాల్కనీకి కూడా పెట్టుకోవచ్చు అండి మనం చక్కగా.
ఇది ఇది ఏంటంటే ఇంట్లో కంటే ఎక్కువ బయటకే ఉంది స్టాండ్ అట్లా.
ఇంట్లోకి ఎక్కువ పెట్టలేదు నేను. ఇక్కడ బాగా పెడితే ఇది వన్ ఫీట్ ఉంటుంది అంతే. అటు ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను నేను, పెద్ద కుండీలు పెట్టుకోవడానికి అన్నట్టు. అక్కడ అక్కడేమో సపరేట్ గా అటొకటి ఇటొకటి పెద్ద కుండీలు పెట్టాను.
ఇది చేపించ చేపించాలనుకుంటే ఎవరైనా ఇట్లా.
ఆ చేపించటమే చేపించటమే ఇది. యాక్చువల్ గా నాకు కింద రాడ్స్ ఉండేవి.
ఓకే, ఇది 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 ఉండేదన్నమాట.
ఇప్పుడు ఈ ఆ ఈ రాడ్ ఈ రాడ్ కూడా ఒకటి తీయించేసాను ఇక్కడ.
ఓకే ఓకే
ఈ ఈ లోపలికి వెళ్ళవు కదా, అందుకని ఆ రాడ్ తీయించేసి అటు పడకుండా ఒక రాడ్ పెట్టించాను అనమాట అవుట్ సైడ్.
ఓకే, ఇక్కడ చూడొచ్చు. అంటే మాకు చూపించడం కష్టం అయిపోతుంది కానీ రాడ్స్ అట్లా ఉన్నాయి.
అదిగో అక్కడ కనిపిస్తుంది, అట్లా రాడ్ పెట్టించాను అనమాట కింద కట్ చేయించి.
సో ఇక్కడ కింద ఒక లేయర్, ఈ కింద ప్లేస్ వదిలిపెట్టకుండా ఇక్కడ ఒక వాడుకోవడం, మళ్ళీ పైన
ఇక్కడ ఇక్కడ ఏంటంటే క్రోటన్స్ పెట్టామనుకోండి మనకి ఇలాంటివి అన్నీ ఇవన్నీ కొంచెం సన్లే అక్కర్లేనివి వస్తాయి అన్నమాట.
ఇది మళ్ళీ పక్కాగా అంటే స్ట్రాంగ్ సాలిడ్ గా ఉండేటట్టు.
స్ట్రాంగ్ గా చేయించాను, ఒక two hundred kgs weight bear చేయించేట్టు పెట్టాను అనమాట.
అండ్ వాటికి ఇట్లా ఇట్లా వచ్చింది కింద సపోర్టింగ్ కూడా ఇట్లా.
సపోర్టింగ్ పెట్టించా. గాళ్ళు వస్తాయి కదా మనకి మార్చ్ ఏప్రిల్లో, అవి పడకుండా ఉండేట్టు అటు ఇటు రెండు సపోర్ట్ పెట్టించిన, పెద్ద రాడ్స్ పెట్టించాను అనమాట.
అవును, ఈ అడిషనల్ రాడ్స్ కూడా ఇట్లా పెట్టించారనమాట. వీడియోలో నేను ఎట్లా చూపిస్తున్నానో చెప్తున్నానో కానీ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా.
యా యా
మన ఫ్యాబ్రికేటర్ని అడిగితే చెప్తారు మనకి ఇట్లా చేయాలంటే.
ఫ్యాబ్రికేట్ డెఫినెట్ గా చేయించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు అందరూ చేయించుకుంటున్నారు కాబట్టి.
అంటే బాల్కనీలో కొంచెం బయటికి పెట్టించుకుంటున్నారు కదా.
హ్మ్.
బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే డబల్ లేయర్ పెట్టుకోవచ్చు. అవతల పెట్టించాను చూడండి నేను.
ఉంది కదా!
అట్లా డబల్ లేయర్ పెట్టొచ్చు.
ఆ! అది కూడా చూపిద్దాం.
ఇప్పుడు సింగిల్ పెట్టించాం అనుకోండి, ఇంతవరకే అవుతుంది, ఇదంతా ఖాళీ ఉంటది కదా. డబల్ పెట్టించుకుంటే పైన కూడా మనం పెట్టుకోవచ్చు, పూల మొక్కలు అవి పెట్టుకోవచ్చు.
అదే. ఇంకో లేయర్ పెట్టు. మీరు అట్లా పెట్టకున్నా ఇవి అన్నీ నింపేశారుగా. అండ్ ఇది కూడా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
ఫ్రంట్
జనరల్‌గా ఒక్కటే ఒక లేయర్ పెడతాం కదా!
ఫైవ్ లేయర్స్ అది. అవును, ఫైవ్ లేయర్స్ పెట్టాను.
అప్పుడు ఆ పైన చూడండి వన్ టూ త్రీ ఫోర్ అవతలకి ఫైవ్.
అవతల అదిగో ఫైవ్.
ఇవి ఫైవ్ ఎట్లా నిలబడ్డాయి? మీకు?
ఇక్కడ పైన స్లాబ్ కి యాంకర్ బోల్ట్ వేయించాను అనమాట.
ఓకే.
యాంకర్ బోల్ట్ వేయించి అందులో ఇది పెట్టించేసాను, రాడ్ పెట్టించేసాను.
రాడ్.
యాక్చువల్ గా స్టీల్ పెట్టమన్నారు, స్టీల్ ఏమో ఇంకా స్టీల్ పెట్టలేదు నేను, రాడే పెట్టించుకున్నాను అనమాట.
హ్మ్. అండ్ ఈ లాస్ట్ రాడ్ కూడా ఇక్కడ సపోర్ట్ ఉంది చూడండి అక్కడ.
అక్కడ ఉంది, ఇక్కడ సపోర్ట్ పెట్టించా, లేకపోతే బెండ్ అయిపోతుంది.
మధ్యలో అడిషనల్ సపోర్ట్. ఆ! ఇవి ఇవన్నీ వేలాడేసేటప్పటికి
కానీ చాలా లైట్ వెయిట్ ఇవన్నీ, హాఫ్ కేజీ ఉంటాయేమో అంతే.
ఓకే.
చూడండి, పట్టుకోండి మీరు.
ఆ! యాహ్! ఇవంతా లైట్ వెయిట్.
లైట్ వెయిట్, మట్టి ఉండదు వీటికి ఎక్కువ.
ఆహా!
కోకోపీటు ఇవే ఎక్కువ ఉంటాయి.
ఈ ఈ హోయాస్‌కి ముఖ్యంగా అట్లా పెట్టాలా?
ఆ కోకోపీటు మన ఆర్కిడ్ పెడతాం చూసారా, ఆ ఆర్కిడ్ పెట్టినట్టు పెడితే సరిపోతుంది.
ఓకే. ఈ బొమ్మలన్నీ వాళ్ళు భలే ఉన్నాయి. ఇదైతే ఫ్రాగ్ వాడు పడుకున్నాడు.
<laughs>
ఇక్కడ.
గార్డెన్ లో వాడు పడుకున్నాడు ఉయ్యాల్లో.
<chuckles>
ఇక్కడ ప్యారెట్స్ పెట్టుకున్నాను, <laughs> తోటలో కూర్చున్నాయి అనమాట ప్యారెట్స్ జంట. <laughs>
మీ దగ్గర నిజంవి వస్తే ఎట్లాగూ అడిషనల్‌గా ఆ!
ఆ నిజం, చిన్న చిన్న బర్డ్స్ వస్తాయి అండ్ గువ్వలు వస్తాయి వస్తాయి ఇవి కూడా. వాటర్ యాపిల్ ఉంది కింద, వాటర్ యాపిల్ తినేసి వెళ్ళిపోతాయి కానీ ఇంటి దగ్గర ఒక్కసారి అయితే వచ్చింది, దాన్ని నేను పట్టుకున్నాను.
ఆ! ఆ!
ఆహా వచ్చి అడిగింది, అడిగితే నేను టమాటా పెట్టాను.
<laughs> ఓకే. ఓకే.
తిన్నది మెలకుండా ఉండొచ్చు కదా అలవాటు అయ్యేదాకా, అది వచ్చింది కదా అని దాన్ని ఏం చేస్తే తింటుంటే పట్టుకున్నా, పొడిచి వెళ్ళిపోయింది, బ్లడ్ కూడా వచ్చింది.
హ్మ్. <chuckles> అవును. మీరు నేను ఇంకొకటి విన్నా మీరు యానిమల్ రెస్క్యూయర్ అని, యానిమల్ లవర్ అని విన్నాను నేను.
ఆ నేను యానిమల్ లవర్ని, యానిమల్ రెస్క్యూర్ని. ఇక్కడ అన్నిటికీ సర్జరీస్ కూడా చేయించాను పిల్లలు పుట్టకుండా.
ఓకే. Street dogs.
లేకపోతే టూ మంత్స్కి ఒకసారి ఐదారు పిల్లలు పెట్టడం, అవి చనిపోవటం, వెహికల్స్ కింద పడ్డం, అవి వాటికి ఫుడ్ లేకపోవడం, మళ్ళాగా అందరు పెట్టరు కదా.
మళ్ళీ ఎటు హ్మ్.
సో దానివల్ల కూడా కొన్ని ఇష్యూస్ అవ్వడం చాలా చాలా అయినాయి. బట్ అయినా మనం వదలలేం కదా.
సిటీలో కొంచెం కష్ కష్టమైనా గూడా
ఇప్పుడు కూడా పెడుతూనే ఉంటాం. మా ఫ్యామిలీ మొత్తం యానిమల్ లవర్స్వే. <laughs> మా పిల్లలు, మా పాప రోజు ఫుడ్ పెడుతుంది వండి వాటి కోసం.
so wonderful. So plant lover plus animal lover. అవును. మీరు అపార్ట్‌మెంట్‌లో ఇన్ని పెడితే మీకు రిస్ట్రిక్షన్స్ ఏమి రాలేదా? జనరల్‌గా వస్తూ ఉంటాయి కదా! ఫ్లాట్స్‌లో.
కొంచెం వస్తాయి కానీ it's okay, ఏమి అంత ఏం చెప్పట్లేదు ఇప్పుడు, ఏం అంటలేదు అండి.
<unintelligible> <laughs> అదే కాకుండా మీది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి బతికిపోయారు.
యా ఫస్ట్ ఫ్లోర్, యా పైన అయితే ఇన్ని పెట్టి ఏమాత్రం నీళ్ళు పడినా రోజు గొడవలు అవుతాయి.
<laughs> <laughs> అండ్ ఆల్‌మోస్ట్ ప్రతి కుండీకి గూడా ట్రీస్ పెట్టి పెట్టారు.
కంపల్సరీ అన్నిటికీ అండి, కింద కూడా అన్నిటికీ.
నీళ్ళు పడకుండా. ఈ రాడ్‌లకి వీటికి మెయింటెనెన్స్ ఎలాగా పెయింట్‌లేస్తారా?
వరకు?
బిఫోర్ లాస్ట్ ఇయర్ వేయించాను, మళ్ళీ వేయించాలి.
ఓకే. ఇది మీరు ఇంట్లోకొచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేసారా ఇది పెట్టడం?
ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ తర్వాత నుంచి,
ఓకే. అప్పటి నుంచి ఉన్నాయి ఇక్కడ.
అప్పటి నుంచి ఉన్నాయి. అంటే అప్పుడు ఇది ఒకటే ఉండేది, తర్వాత అది, తర్వాత అవతల ఎక్స్టెన్షన్, తర్వాత ఇది, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
హ్మ్. ఆ! ఎక్స్‌టెన్షన్. <laughs> అంటే స్పేస్ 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 లేదు. ఆహ్, మనకేమో ఆశ ఎక్కువ గదా!
అవును అవును.
ఇంకెక్కడ పెడితే ఏం బావుంటదా? దాన్ని ఇంకో ఏం చేయొచ్చు అని చెప్పి ఎట్లా?
ఇప్పుడు ఇక్కడ ఎడీనియమ్స్ ఉన్నాయి కదా, ఎడీనియమ్స్ ఉన్నాయి కదా, ఇగో ఎడీనియం కట్ చేసా, చిగురు వస్తుంది చూసారా? డేస్ అయిందమ్మా కట్ చేసి, ఇదిగో చిగురు వస్తుంది. ఆ ఆ రెండు కుండీలు ఒకే లెవెల్లో ఉంటాయి కదా, అందుకని ఇది పెట్టాను నేను.
ఓహో! ఆ మధ్యలో ఇవి.
ఆ ఇవి సకలెంట్స్, సకలెంట్స్ పెట్టా, రోజ్ సకలెంట్స్ అంటారు వీటిని.
<laughs> ఓహ్!
ఇవన్నీ పెట్టాను అనమాట. ఎచ్వేరియా ఇలా పెట్టాను అనమాట.
ఇది గూడా భలే ఉంది.
ఆ మీ గార్డెన్ లాగా.
మినియేచర్ గార్డెన్ లాగా.
ఇగో మా కప్ప, ఇది కూడా ఫ్రాగ్ ఎంజాయ్ చేస్తున్నాడు గార్డెన్ లో.
ఇదే.
ఇవి మూడు సోలార్ లైట్,
అది సోలార్ లైటా?
సోలార్ లైట్ రాత్రి ఇట్లా వెలుగుతుంది ఇది మూడు.
ఓహ్! వావ్!
ఇది కూడా సోలార్ లైట్, ఇది సోలార్ ప్యానల్, ఇది సోలార్ లైట్. పాప ఇది హోయా కార్నోసా అంటారు దీన్ని, హోయా కార్నోసా.
దీన్నేమంటారు?
ఇది హోయా చెల్సీ, హోయా చెల్సీ.
ఇది హోయనేనా?
ఆ హోయా అంటే ఆకులు రా గట్టిగా ఉంటాయండి, మన స్నేక్ ప్లాంట్ ఆకుల్లా ఉంటాయి, ఆ గట్టిగా ఉంటాయి.
ఆ! సక్యులెంట్ టైపు. ఆహ్, దాంట్లో ఇది ప్రాపర్ ఎక్కువ పోయక్కర్లే.
వాటర్ కూడా అక్కర్లేదు ఎక్కువ. ఆహా, ఫస్ట్ ఇలా తీగలాగా వస్తుంది, ఇక్కడ తర్వాత నుంచి ఇక్కడ ఆకులు వస్తాయి అన్నమాట. ఇట్లా ఫస్ట్ ఇలా తీగలా వస్తుంది.
ఓహో!
ఇది చూసారా, ఇది వచ్చింది ఇట్లా, ఇగో ఇప్పుడు ఆకులు స్టార్ట్ అయినాయి, ఇట్లా ఈ ఆకుల్లా వస్తాయి అన్నమాట.
అండ్ పువ్వులు ఎక్కడ స్టార్ట్ అవుతాయి? నోడ్ ఏమన్నా చూసుకొని స్టార్ట్ అవుతాయా?
ఆ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి వస్తుంది పువ్వు, ఇక్కడ నుంచి వస్తుంది వస్తుంది ఇక్కడ ఇగో ఇగో ఇది పెడంకులే, ఇది పెడంకులు.
ఓకే. ఆ మధ్యలో నోడ్ నుంచి స్టార్ట్ అవుతాయా? ఆహా! అంటే ఏంటిది?
ఆ వీటి మొగ్గల్ని పెడంకులు అంటారు, మొగ్గ బడ్స్ అంటారు అనమాట, పెడంకులు అంటారు.
ఓహ్!
ఇంకొక ఇదిగో ఇది కూడా పెడంకులే, మొగ్గ అనమాట ఇది.
కొత్త కొత్త విషయాలు ఇక్కడ గూడా ఉన్నాయి. దీనికి గూడా చివర్లో.
ఆ ఇవి పెడంకుల్స్ అనమాట, చివర్లో వస్తాయి, కొన్నిటికి వస్తాయి. ఇగో మళ్ళీ వీటికి లేవు చూసారా, వీటికి లేవు, వీటికి లేవు.
ఓహో!
అట్లా పెడంకుల్స్ వస్తాయి అనమాట. పెడంకుల్స్ అంటే ఇదిగో ఇదిగో చూసారా, ఇదిగో ఒక మొగ్గ.
అవును. మీరిది ఎక్కడ కలెక్ట్ చేసారు?
ఇవి పాప వచ్చినప్పుడు కొన్ని బయటకు వెళ్ళినప్పుడు, ఆహా బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది కొన్ని, ఆ వేరే స్టేట్స్కి అట్లా వెళ్ళినప్పుడు కొన్ని తీసుకొచ్చింది.
యూఎస్ నుంచి వచ్చినాయా? బయటికెళ్ళడం అంటే?
ఆ కొన్ని మన నర్సరీ పెడతారు కదా ఆల్ స్టేట్స్ నుంచి వచ్చినప్పుడు, అక్కడ ఇది తీసుకున్నాను.
మేళాలో. ఓకే.
ఇది దీని పేరు రొటండి ఫ్లోరా అంటారు దీన్ని. దీని ఫ్లవర్ చాలా బాగుంటది అనమాట.
My God!
ఇదిగో ఇది తీసుకున్నాక ఇది చిగురు వచ్చింది చూసారా, చూడండి అసలు ఎలా ఉంటుందో చూ, స్టోన్ లా ఉంటాయి లీవ్స్.
స్టోన్‌లా ఉంది.
కానీ బాగా ఫేమస్, బట్ చాలా ఎక్స్పెన్సివ్.
లోయెస్ట్
ఇదే సిక్స్ హండ్రెడ్.
అంటే ఇవి ప్రాపగేషన్ పెద్ద కష్టం కాదు కదా! ఈ రూట్స్ వస్తాయి గానీ, మరెందుకు అంత కాస్ట్‌లీ?
కష్టం కాదు, కానీ ప్రాపగేట్
అదే.
చేయలేమా?
చెయ్యం, ఎందుకంటే దీనికే వస్తాయి పూలు.
హ్మ్. ఓహ్! యాహ్! రైట్.
ఇప్పుడు చూసారు కదా ఈ కొమ్మ, ఇప్పుడు ఇది కట్ చేసాం అనుకోండి వేళ్ళు ఉన్నాయని, ఆ కావాలంటే చేసుకోవచ్చు మనం.
ఆ! ఆ పువ్వులు అటు పోతాయి.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కట్ చేసి పెట్టుకోవచ్చు.
అదే. అదే. హ్మ్.
ఇది ఇదేమో మినీ బ్రహ్మకమలం.
ఇదిగోండి ఇక్కడ బడ్స్ ఉన్నాయి.
బడ్స్ చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ అటు పక్కన ఎప్పుడు పూస్తూనే ఉంటాయి.
ఎప్పుడు పూస్తూనే ఉంటాయి.
ఏ మాత్రం కొంచెం మబ్బు బట్టి వర్షం పడిందంటే అవి బ్లూమ్ అయిపోతాయి.
ఆ!
హోయా క్రింక్లైట్ ఇది ఇది పువ్వు వచ్చిందండి. ఇగో ఇక్కడ వచ్చింది పువ్వు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ పువ్వు రాలిపోయాక దానికే మళ్ళీ పూలు వస్తాయి. ఎన్నిసార్లు అయినా ఇరవై సార్లు ముప్పై సార్లు అండ్ దీనికే పూలు వస్తాయి. ఇదిగో ఇది ఉంది కదా, ఈ పూసి రాలిపోయినాయి, ఇది రాలిపోయింది, ఇది మళ్ళీ ఇక్కడే పూలు వస్తాయి.
లీఫ్ భలే డిఫరెంట్‌గా ఉంది. హ్మ్.
టైం మళ్ళీ కొంచెం బలం వచ్చి అట్లా వస్తే మళ్ళీ ఇక్కడే పూలు వస్తాయి అన్నమాట. ఇది అసలు కట్ చేయకూడదు మనం, అస్సలు కట్ చేయకూడదు అనమాట.
హ్మ్.
ఇది తెలుసు కదా, ఇది లవ్ ప్లాంట్ అంటారు. ఇది కూడా హోయానే. ఆకు ఆకు ఒక్కటి గుచ్చి అమ్ముతారు, గుర్తుందా మీకు?
ఓహో!
చిన్న దాంట్లో లీఫ్ ఒక్కటే పెట్టి ఆ లీఫ్ ఒక్కటే పెట్టి అమ్ముతారు.
నాకు ఐడియా లేదు. ఆ! ఓకే. చూసినట్టు గుర్తు. బట్ నేనింక ఇది పెపరోమియా ఏదో అంటారుగా అది చేస్తారా అను.
ఆ కాదు, ఇది హోయానే, హోయా కెర్రియాయి అంటారు దీన్ని.
పూలు పూస్తాయి ఇవి?
ఆ సేమ్ అలాగే వస్తాయి, కలర్స్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట.
సేమ్. వావ్! లీఫ్ అయితే సూపర్‌గా ఉంది.
ఇవన్నీ ఇంతే. ఆ లీఫ్ అదే లవ్ ప్లాంట్ అంటారు, ఆ వ్యాలంటైన్ ప్లాంట్ అని కూడా అంటారు.
హుహు. ఇది హోయానేనా? ఇది.
ఇది డిషీడియా,
ఓకే.
హోయా లాగానే, కాకపోతే పూలు విచ్చుకోవు, మొగ్గల్లాగానే ఉంటాయి అన్నమాట.
పూలు.
ఇది ఎల్లో కలర్, ఇది డిషీడియా అంటారు.
ఓహ్!
ఇది ఇందులోనే లవ్ ప్లాంట్ దానిలోనే ఇది ఇది వచ్చేసి ఇదిగో చూసారు ఆకు లవ్ షేప్ లోనే ఉంటది.
ఆహా!
ఇది ప్లెయిన్ ప్లెయిన్ గ్రీన్ ఇది ఇది వ్యారిగేటెడ్ అనమాట.
ఇదేమో వెరిగేటెడ్.
ప్రాపగేట్ చేశాను, అందుకే కొమ్మ కట్ చేసి ఇందులో పెట్టా.
ఓహ్!
ఇదిగో వస్తుంది మళ్ళీ దీనికి వస్తుంది.
నైస్.
ఇది కూడా హోయానే, ఇదిగో ఫ్లవర్ వచ్చింది, హోయా కెంటియానా అంటారు దీన్ని, హోయా కెంటియానా. ఇట్లా క్రిమ్సన్ క్వీన్ అంటారు దీన్ని, వ్యారిగేటెడ్ అనమాట. ఇది ఇట్లా వస్తుంది, పింక్ గా కూడా వస్తుంది ఆకు.
హుహు. పూస్తది ఇది గూడా.
ఇదిగో ఇది చూసారా, బ్లూమ్ రాలా స్టార్ట్ అయింది ఇక్కడ.
ఓహ్! బ్లూమ్స్ వచ్చాయనా?
ఇదిగో ఈ పెడంకలు స్టార్ట్ అయినాయి ఇవన్నీ. ఇది రోజ్, ఇవి సకిలెంట్స్. ఇది పాతది వాటర్ వేసుకుంటాం కదా, అందులో ఫిష్ది ఉందని దానికి కొంచెం హోల్ పెట్టి ఇందులో అన్ని సకిలెంట్స్ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఓ బోల్డ్ వస్తాయి.
అవన్నీ పిల్లలు గూడా వస్తున్నాయి. వాటి బేబీస్. ఇగోండి.
క్యాటర్ పిల్లర్
<laughs>
అది అక్కడేమో అందులో ఆ రెండు ఎడినియమ్స్ మధ్యలో ఇది పెట్టా. ఇగో ఇది తీయండి, ఇది caption, a garden is filled with the miracle of life.
And ఎక్కడ స్పేస్ వదిలిపెట్టలే. కుండీల మధ్యలో ఇంకొక కుండీ.
Yeah no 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 ఎక్కడ వదిలిపెట్టలేదు స్పేస్.
ఆ!
యా ఎక్కడ వదిలిపెట్టలేదు.
<chuckles> నా దగ్గర ఇవి ఉండేది ఇంతకుముందు పోయింది.
అవునా, చాలా బాగుంది.
భలే ఉంటది ఇది గూడా. క్యా
ఇది ర్యాబిట్ పా ప్లాంట్ ఫర్న్ అమ్మా, ఇది ర్యాబిట్ పా ఫర్న్. ఇది అదిగో ఇది ర్యాబిట్ పాలా ఉంటది అనమాట ఇక్కడ, దానికి ర్యాబిట్ పా స్టెమ్ అది లీవ్స్ వస్తాయి, దీనికే వస్తాయి, ఇక్కడ వస్తుంది అనమాట.
ఎందుకా పేరు? ఓహ్! ఈ ఇది స్టెమ్ము. దాని నుంచి లీవ్స్ వస్తున్నాయి.
దీనికి ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా రావచ్చు.
కుందేలు కాలులాగా ఉందంట.
ఆ కుందేలు పా ఫుట్ లాగా.
దానికి అందుకని ఇది.
ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంట్లో బాల్కనీ పెట్టుకున్న వాళ్ళకి ఈ ప్లాంట్స్ అన్ని ఎక్కడ కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటది కొనుక్కోవాలంటే?
మనం కొనుక్కోవటమే ఇంకా.
నర్సరీల చుట్టూ తిరగడం.
నర్సరీలో వెళ్ళినప్పుడు మనకి బెస్ట్ ఏంటంటే మన పీపుల్స్ ప్లాజాలో పెట్టే నర్సరీ బెస్ట్. అక్కడ తక్కువ కూడా చిన్న చిన్న ప్లాంట్స్ దొరుకుతాయి. కొన్ని అడుగుతే అవే పెరుగుతాయమ్మా.
తెచ్చుకొని అవే ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ఎవరి ఇంటి దగ్గర ఉన్న వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు అది వాటర్లో వేసేసి ఆ వాటర్లో ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ప్రాపగేషన్ చేసుకొని అలా కలెక్ట్.
అవి కూడా నేను చాలా చేశాను. ఇది లిప్స్టిక్ ప్లాంట్ మా.
ఇది
ఇది లిప్స్టిక్ ప్లాంట్.
అంటే ఎట్లాగా లిప్స్టిక్ అవుతుందా?
లిప్స్టిక్ ఫ్లవర్, లిప్స్టిక్ లాగా ఫ్లవర్ వస్తుంది.
ఫ్లవర్ వస్తుందా? ఓ
ఇదేమో ఇంగ్లీష్ ఐవి. ఇది చూడు, ఇది ఎలా ఉంటది అంటే అసలు ప్లాస్టిక్ దానిలానే ఉంటది, అట్లాగే అలాగే ఉంటది.
దొండకాయ, దొండకాయ ఆకుల్లాగా.
ఇది ప్లెయిన్, ఇది వ్యారిగేటెడ్.
ఓహో,
ఇది కూడా ఇంగ్లీష్ ఐవి అంటారు దీన్ని కూడా.
ప్లాంక్ బాగుంది ఇట్లా.
అలా పెట్టించాను ఇంకా, అంటే ప్లేస్ వేస్ట్ చేయకుండా.
అడిషనల్ గా అక్కడ ఖాళీ ఉంది ఎట్లా అని చెప్పి
ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇలా పెట్టుకోవచ్చు. అట్లా అయితే చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు కదా.
ఇక్కడ
ఇది వచ్చేసి మన సకిలెంట్.
సక్యులెంట్
ఇది పింక్ గా ఉంటది. ఇది సకిలెంట్.
ప్లాంటర్ కి సరిపోయేటట్టు ఉంది కదా, కలర్ మ్యాచ్ అయ్యేటట్టు చూసి పెట్టారా ఏంది?
ఆ కావాలనే పెట్టాను ఇందులో. చాలా ప్రాపగేట్ చేశాను వీటిని. ఇది ఇది ఒకటి, ఇది ఒక సక్యులెంట్. అది వచ్చేసి ఇది రెడ్ పగోడా లిప్స్టిక్ అంటారు దీన్ని. అది కూడా ఫ్లవర్ పెడతా మీకు.
ఇది ఇది భలే ఉంది. ఇది ఏందో బాటింగ్ మిక్స్. ఇది coco chips, కొబ్బరి chips, perlite, coco peat,
కోకో చిప్స్, మన ఇది perlite, cocopeat, కొంచెం మట్టి,
compost కొంచెం
కొంచెం కంపోస్ట్ కూడా.
అది వేసి.
అది కొమ్మ పెట్టా, ఇదిగో చూసారా చిగురు వచ్చింది, స్టార్ట్ అయింది.
హోయాకి కూడా ఇదేనా వాడేది పాటింగ్ మిక్స్?
హోయకు కూడా సేమ్
ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టుండొచ్చు ఈ <laughs> మొక్కలకి?
వన్ ల్యాక్ దాటిపోయింది. నా కుండీలకే చాలా ఎక్కువ అయిపోయింది.
<laughs> అన్ని సెరామిక్ ఉన్నాయి కొన్ని.
అన్ని సిరామాకు మళ్ళీ అటు సైడ్ బాల్కనీలో మొత్తం వైట్ పెట్టాను. అవన్నీ కానీ మొక్కను కానీ పాట్స్ కానీ ఎరువులు కానీ ఏ అన్నా అవనివ్వండి, వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా అయింది. ఈ హోయాసే చాలా అయినాయి.
కాస్ట్లీ కదా,
వెళ్ళినప్పుడల్లా కనిపించు సంపత్, పదివేలు పదిహేను వేలు అయిపోతాయి, నర్సరీకి వెళ్ళిపోతాయి.
<laughs> మన కంట్రోల్ కూడా చేసుకోలేం కదా ఆ టైంలో.
కంట్రోల్ వస్తుంది, ఎక్కడ పెడతామన్న ఆలోచన కూడా ఉండదు. ఎవరి దగ్గర లేని మన దగ్గర ఉంటే బాగుంటది అన్న అనిపిస్తుంది అనమాట. ఇది మళ్ళీ కింద నుంచి పైకి ఎక్కించుకున్నాను, పూసింది, మళ్ళా ఆకు తీసాను, మళ్ళీ చిగురు వస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ చెట్టు.
ఇవన్నీ భలే ఉన్నాయండి సక్లెన్స్.
ఎన్ని సకిలెంట్స్. ఇదేంటో తెలుసా?
ఇది నేను పట్టుకుందా?
అది ఆ పర్పుల్ బ్రహ్మకమలం.
ఓహో,
పర్ ఇది పింక్ బ్రహ్మకమలం, సారీ ఇది పింక్ బ్రహ్మ పింక్ కలర్ వచ్చింది ఆల్రెడీ, నేను ఫోటో పెడతా మీకు.
నాకు పింక్ వస్తదా? ఓహో!
ఇది పింక్ బ్రహ్మకమలం, ఇది పర్పుల్ బ్రహ్మకమలం, ఇది పర్పుల్
ఓకే. అది మొగ్గ కాదు కదా! అది.
మొగ్గ కాదు, ఇగో చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడే.
ఆ! రైట్.
ఇది పర్పుల్ది ఇట్లా డిఫరెంట్ గా ఉంటది అనమాట,
చాలా రేరు. ఆహా! ఇవన్నీ ఇవి చాలా స్పెషల్ అండ్ రేర్ కదా!
రేర్. అవును, దొరక.
అసలు ఎక్కడ దొరకవు గూడా.
వాటిని ఇప్పుడు నేను ఎన్ని చేశానో తెలుసా, మీకు చూపిస్తాను అన్నిట్లో.
అవునా?
రెండు ఆకులు నేను ఆన్లైన్ లో తెప్పించా. ఇదైతే రెడ్ కలర్ ఫ్లవర్ వస్తుంది,
cactus.
Cactus red colour flower వస్తుంది. ఇదేమో అయోనియం, ఇట్లా సన్నగా దగ్గర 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 దగ్గరకు వస్తుంది.
ఆ!
అదే గుర్తు పింక్ బ్రహ్మకమలానికి, ఇట్లా దగ్గర దగ్గరకు ఉంటాయి.
ఓకే. ఇది కొంచెం డిస్టెన్స్ ఎక్కువుంది. కొంచెం వెడల్పుగుంది ఆకు.
డిస్టెన్స్ వెడల్పు ఉంది, కానీ బాగా పర్పుల్, కొంచెం ఎండ తగిలిందంటే మీకు బాగా రెడ్ కలర్ లో పర్పుల్ కలర్ లో ఉంటుంది.
ఇవేంటి? ఇవి ఇవి కాదు కదా!
ఇవి ఇవి baby toes, baby toes plant.
ఇది చూపి చూపి.
ఇది బేబీ టోస్ అంటారు దీన్ని.
అది మీరు కావాలని పెట్టిందా? లేకపోతే ఎట్లనో వచ్చిందా?
కొన్నాను, అది అందులోంచి తీసి వేరే దానిలో కొంచెం కొంచెం ప్రాపగేట్ చేశాను అనమాట.
ఆ!
అది బేబీ టోస్ అంటే పల్చగా మనకి పిల్లలు ఎలా ఉంటాయి అట్లా కనిపిస్తుంది అనమాట అది.
ఓకే.